ఈ సంవత్సరము రైతులు వర్షాలు పడి చేన్లు దుక్కి దున్ని సదును చేసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు వేరుశెనగకాయలు పంపిణీ చేయాలని ఆలోచన లేకపోవడం బాధాకరం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి రైతులకు 90% సబ్సిడీతో వేరుశెనగకాయలు పంపిణీ చేయాలనేసి సిపిఎం పార్టీగా కోరుతున్నాం. రైతులు ఇప్పటికే రుణాలు బ్యాంకుల్లో రెన్యూవల్ చేసుకోవడం జరుగుతుంది. బ్యాంకుల్లో కూడా రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉంది. లోన్ అంతా కట్టాలి, అప్పు అంతా కట్టాలి అని చెప్తున్నారు. అలా కాకోకుండా వడ్డీ మాత్రం కట్టించుకొని రెన్యూవల్ చేయాలి, సబ్సిడీతో వేరుశెనగకాయలు పంపిణీ చేయాలని కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి సంవత్సరం మే నెల 10, 15 తేదీల్లోనే ప్రారంభించి జూన్ 12 లోపల పూర్తి చేస్తా అన్నారు. జూన్ 12 తర్వాత స్కూళ్ళలో స్టాక్ అంతా ఉంచుకొని నిల్వ ఉంచుకోవడానికి ఉంటుంది. 12 తర్వాత స్కూళ్ళలో స్టాక్ ఉంచుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసమని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడైనా ఆలోచించి తొందరగా రైతులకు వేరుశెనగకాయలను 90% సబ్సిడీతో ఇవ్వాలనేసి సిపిఎం పార్టీ కార్మిక సంఘాలుగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
చెప్పండి.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వేరుశెనగకాయ సేకరించడంలో ఇప్పటికే చాలా లేట్ చేసినారు. ఈసారి వర్షాలు ఆశాజనకంగా వర్షాలు వస్తూ ఉన్నాయి. రైతులు ఎంతో ఆశతో పంటలు పెట్టుకోవాలంటని చెప్పి ఆతృతతో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వేరుశెనగకాయ ఇంతవరకు కూడా పంపిణీ చేయలేదు. అదేవిధంగా రైతులకు అన్నదాత సుఖీభవ కానీ ఇటువంటి ఎవరు కూడా ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా రైతులు ఖాతాలోకి జమ చేయలేదు. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రైతులకు పంట పెట్టుబడి కింద వెంటనే సహాయం చేసి రైతులు ఆదుకోవాలని చెప్పి రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతుల దగ్గర ఇప్పటికీ చిల్లి గవ్వ కూడా లేదు, అప్పుల పాలైనారు, పంటలు లేక చాలా దుర్భిక్షంగా జీవనం చేస్తున్నారు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే పెట్టుబడి సహాయం కింద రైతులకు అకౌంట్లోకి డబ్బులు వేయాలంటని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.